సో హాయ్ హలో అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు labanu A to Z YouTube channel Khammam Mirchi market నుండి లైవ్ ప్రచారం. వరుసగా రెండు రోజుల తర్వాత మళ్ళీ రేపు అనగా సోమవారం రోజున రేపు ఇరవయవ తారీఖు మార్కెట్ కొనసాగబోతుంది. ఈరోజు లైవ్ ఎందుకు స్టార్ట్ చేసామంటే మార్కెట్ ఎలా ఉన్నది, అసలు మార్కెట్కి ముందుగానే ఎలా వస్తున్నాయి మిర్చి బస్తాలు, ఈరోజు మార్కెట్కి ఎంత దిగుమతి అయింది మిర్చి అనేది ఆదివారం రోజుని బిఫోర్గా రేపటి కోసం ఒకసారి లైవ్లో చూడండి. లైవ్లోకి వచ్చిన మీ అందరూ కూడా మీ యొక్క సందేహాలు మీ యొక్క సలహాలు కూడా లైవ్ చాట్లో లైవ్ చాట్ చేయండి. నాకు తెలిసిన సమాచారం మీకు అందించే ప్రయత్నం నేను చేస్తాను. పోయిన సంక్రాంతి సెలవుల తర్వాత మిర్చి ఆ రోజు నైటు లైవ్ పెట్టాను, ఈరోజు లైవ్ పెట్టాను. ఈరోజు ఆ రోజు కంటే ఈరోజు ఎక్కువ వచ్చింది చెప్పుకోవచ్చు. ఒకసారి మీ కళ్ళతో మీరే చూడండి ఈరోజు రేపటి కోసం ఏ విధంగా మిర్చి వచ్చాయనేది. మీ యొక్క సందేహాలు మీ యొక్క సలహాలు లైవ్ చాట్లో లైవ్ చాట్ చేయండి. ఈ లైవ్ని కూడా అనేక మంది రైతులకు కూడా ఈ రోజే తెలియపరచండి, షేర్ కూడా చేయండి. ఎందుకని అంటున్నా అంటే ఈరోజే మార్కెట్ అనేది ఎలా నిండిపోయిందో, ఎలా వచ్చే బస్తాలు చూడండి ఒకసారి లైవ్లో, మీకే అర్థమైంది రేపటి కోసం అనేది. మ్యాక్సిమం ఈరోజు రెండు వేల నుండి రెండు వేల ఐదు వందల బస్తా వచ్చింది మార్కెట్కి. ఇంకా వెహికల్స్ వస్తానే ఉన్నాయి మార్కెట్కి అనేది. లైక్ చేయండి లైవ్లో ఉన్న అందరూ కూడా ప్లీజ్ అండి. అనేక మంది రైతులు వాళ్ళు కూడా లైవ్లోకి వస్తారు, తెలుసుకుంటారు మిర్చి ఎంత ఎన్ని బ్యాగ్స్ వస్తాయి మార్కెట్కి అనేది. ఇది నలభై బస్తాల లాట్ అంటే ఇది. డైలీ రేట్స్ చెప్ పెట్టు బ్రో, ఖచ్చితంగా పెడతాను అన్నగారు. ముందు జెండా పాట పెట్టి ప్రతిరోజు కూడా జెండా పాట పెడతాను. అదే వీడియోలో రైతుతో మాట్లాడతాను. వాళ్ళు వేసుకున్న సీడ్ ఏంటంటే జెండా పాట పడిందంటే అది మంచి క్వాలిటీ ఉండాలి కదా, కాబట్టి ఆ సీడు కూడా నేను తెలుసుకొని రైతుతో మాట్లాడతాను. ఎన్ని ఎకరాలు సాగు చేస్తారు, ఎక్కడి నుంచి వచ్చారని రేపు మాట్లాడి ఆ జెండా పాటలోనే కలుపుతాను. పూర్తిగా చూడండి, జెండా పాట పూర్తిగా చూసినాక మీకు అర్థమవుతుంది. ఇది ముప్పై ఒక్క బస్తాల లాటు, ఇది బస్తాల అరవై బస్తాల లాటు ఇది. లైవ్లోకి వచ్చిన శివరామ్ అన్న గారు హాయ్ అన్న గారు, హరీష్ అన్న గారు హాయ్ అన్న. మిర్చి రేట్స్ ఇప్పుడు ధరావత్
నైట్ కూడా చేస్తాను రా నీ పని నా వారు తినేస్తానారా నీకు లైకులు వస్తాను డబ్బులు ఎన్ని వస్తాను రోజు పదివేలు వస్తాను రా.
సేవ ఓకే అన్న. ఏంటి నువ్వు కూడా సగం తీసుకోరా మరి, నువ్వెందుకు వచ్చి నువ్వు ఇప్పుడు నువ్వు కూడా మార్కెట్లో ఏం చేస్తున్నావు అన్నా?
నా డ్యూటీ చేయాల్సిందే నైట్ ఇప్పుడు.
అంతేనా? కాపలానా నువ్వు?
Okay okay, ఎక్కువ రైతులతో మాట్లాడి. ఓకే, తప్పకుండా మాట్లాడతా. అజ్మీరా హేమ నాయక్ అన్న గారు, మిర్చి రేటు ఏమైనా పెరిగిద్దా అన్న అని నరసింహారావు అన్న నా నరసింహారావు అన్న అడుగుతున్నారు. నరసింహారావు అన్న గారు, మిర్చి రేటు ప్రస్తుతం పదిహేను వేల ఐదు వందలు మన కాడ అయింది. గుంటూరులో పదిహేను వేలే నడుస్తుంది. ఈ ఈ సంవత్సరంలో మ్యాక్సిమం పదిహేను వేలే, పదిహేను పద్నాలుగు పదిహేను పదహారు వేలు అంటున్నారు అన్నగారు. ఈరోజు రెండు వేల నుండి మూడు వేల బస్తా వరకు నిండింది. చూపిస్తాయి అన్నీ కూడా మీకు లాట్లు. ఎక్కడి నుంచి తీసుకొచ్చిరా అన్న మిర్చి? ఎక్కడ, ఖమ్మమేనా? మీ ఆటో ఎక్కడి నుంచి తీసుకొచ్చారు అంటున్నా. రఘునాథపాలెమా? Okay. YouTube channel M Chowdary Chowdary Reddy అన్నగారు, హాయ్ అన్న. తొంభై ఆరు బస్తాల లాట్ ఇది.
ఏం పని చేయాలి?
విఎస్ అగ్రికల్చర్ అన్నగారు హాయ్ అన్న, హాయ్. మనం ఎక్కువగానే మాట్లాడాలంటే ఎక్కువగానే మాట్లాడేది, ఎక్కువగా ఫ్రెండ్లీగా ఉండేది విఎస్ అగ్రికల్చర్ అన్నగారు. నలభై ఆరు బస్తాల లాట్ ఇది. రీసెంట్లీ రెండు మూడు రోజుల కిందట ఇక్కడే జెండా పాట అయింది ఒక లాటు, ఒక రైతు అనేది. ఇరవై ఇది ఇరవై మూడు బస్తాల ఇరవై ఐదు బస్తాల లాటో మరి తెలియదు, ఇరవై ఐదు కావచ్చు, ఇరవై మూడు మంచి రెండు తాళ్ళు కావచ్చు, మొత్తం ఇరవై ఐదు బస్తాల లాటు కావచ్చు ఇది. నెంబర్ ఫైవ్కి రేటు వస్తుందా? నెంబర్ ఫైవ్కా నెంబర్ ఫైవ్ మిర్చికి రేటు వస్తుందా అని అడుగుతున్నారు అజ్మీరా హేమ నాయక్ అన్నగారు. నెంబర్ ఫైవ్లు ఏదైనా ఒకటే అన్న. ప్రస్తుతం మనకి పదివేల నుండి పన్నెండు వేలు ఆ విధంగా కొనుగోలు అవుతున్నాయి నెంబర్ ఫైవ్లు ఖమ్మంలో. సూపర్ టెన్ పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు దాకా ఉంది. ఇవన్నీ కొత్త మిర్చి అండి. ఎన్ని బస్తాలు అటు? పదిహేడు బస్తాల లాటు అది, ఎనభై ఒక్క బస్తాల లాటు ఇది. క్వాలిటీ చూద్దాం. డ్రై ఉంది, ఫుల్ డ్రై. హాయ్ అన్న గారు, I'm Saidulu. Today మిర్చి రేటు ఎంత? శనివారం ఆదివారం ఖమ్మం మిర్చి మార్కెట్కి సెలవులు ఉంటాయి అన్నగారు. గడిచిన శనివారం మార్కెట్ లేదు, ఈరోజు మార్కెట్ లేదు, సెలవే ఉన్నాయి. కాకపోతే రేపటి కోసం మార్కెట్కి అనేది ఈరోజు ఈ విధంగా మార్కెట్కి మిర్చి అనేది రావటం జరిగిందని చెప్పుకోవచ్చు. అరవై మూడు బస్తాల లాట్ ఇది. నితీష్ అన్న గారు హాయ్ అన్న.
వెంకటేష్ అన్న గారు హాయ్ అన్న గారు. మన్ మండాల జన్ జెండా మండే కోసము ఎస్ బ్రోస్ సరి షరీత్ షర్షిత్ అర్థం కావట్లా పేరు. కిషోర్ అన్న గారు గూగులోత్ హాయ్ అన్న గారు. వంద బస్తాల లాట్ ఇది. నైట్ అంత క్లారిటీగా కనపడవు కావచ్చు. ఆల్రెడీ వెహికల్స్ దిగుమతి చేస్తున్నారు. అశోక్ అన్న గారు హాయ్ అన్న. విదిత్య శివ హాయ్ అన్న గారు. ఫోన్ వస్తుంది. Salman double zero seven bro export చాలా అయిందా బ్రో? అరే ముప్పై నాలుగు బస్తాల లాట్ ఇది. ముప్పై నాలుగు ముప్పై నాలుగు అర్థం కాలేదు. సల్మాన్ డబల్ జీరో సెవెన్ అన్న. అజ్మీరా నరేష్ అన్న గారు నీ నెంబర్ కావాలి అన్న. ఖచ్చితంగా ఇస్తా అన్న. నాకు మార్కెట్లో కలవండి, లేకపోతే మీరు ఏదో ఒక వీడియోలో కామెంట్ పెట్టండి. ఒక్క రెండు నిమిషం అట్నే లైవ్లో ఉన్నాయి, ఫోన్ మాట్లాడి మళ్ళా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తా. ఓకే రైట్, ఫోన్ కాల్ మాట్లాడాను. ఇది యాభై మూడు బస్తాల లాటు. ఇప్పుడు ఆల్రెడీ కొంతమంది కమిషన్ కొట్టోళ్ళు ఉంటారు కాబట్టి దిగుమతి చేస్తారు. వాళ్ళు కమిషన్ కొట్టోళ్ళు ఉండి దింపించుకొని వెళ్తారు. మనం వాళ్ళని గదిలేయకూడదు ఇప్పుడు పెద్దగా. రేట్స్ పెరుగుతాయా అని వెళ్ళ వెల్ నాని అని అడుగుతున్నారు. ఏమో చెప్పలేమన్న గారు. ప్రస్తుతం పదిహేను వేలు పదిహేను వేల ఐదు వందలు నడుస్తుంది. పదహారు వేలు దాకా అవ్వచ్చు అనేది ఈ సంవత్సరం నా అంచనా. చూద్దాం. Jarupala Santosh, I am your subscriber, thank you thank you so much అన్నగారు.
ఇది పదహారు బస్తాలు, ఇది ఇరవై ఎనిమిది బస్తాలు. తేజ రేటు పెరుగుతుందా అన్న? అదే చెప్తున్నా, పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు, పదహారు వేలు ఈ సంవత్సరంలో నిలకడగా జెండా పాటని కొనుగోలు అవ్వచ్చు అనేది మనకు చాలామంది చెప్పడం జరుగుతుంది. మార్కెట్లో తెలుసుకుంటున్నాను. అది కూడా తేజ తాలు ఆరు వేల నుండి ఆరు వేల మూడు వందల దాకా అవుతున్నాయి. ఇంకా వెహికల్స్ వస్తున్నాయి మనకి గేట్లో నుంచి. సూర్యాపేట, ఇటు మరిపేట బంగ్లా కానీ, ఇటు నకిరేకల్ కానీ, కోదాడ, నల్గొండ ఈ చుట్టుపక్కల నుంచి కూడా మిర్చి రావటం జరుగుతుంది. ఎవరైనా వచ్చేవాళ్ళు ఉన్నట్లయితే త్వరగా వచ్చేసేయండి మార్కెట్కి. ఎందుకంటే జెండా పాట ఏడు గంటల ముప్పై నిమిషాలకు ఐదుగా ప్రతిరోజు కాబట్టి ఎర్లీగా మీరు మార్కెట్లో ఉంటే మంచిదని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ట్రాఫిక్ జామ్ అయిద్ది చుట్టుపక్కల మార్కెట్లోకి మీ యొక్క మిర్చి రావాలన్నా బయట రోడ్ల మీద కూడా, ఎందుకంటే మనకి మున్నేరు వంతెన అది నిర్మాణం జరుగుతుంది కాబట్టి. పల్లి రేటు తెలుసా ఈరోజు? పల్లి రేటు, పల్లికాయ చాలా రేరు, అంటే ఎప్పుడో ఒకసారి వస్తాయి మార్కెట్కి, బహు తక్కువ. మొన్న గడిచిన రెండు రోజుల కిందట అనగా పోయిన శుక్రవారం మనకి మార్కెట్లో వందకు రెండు కేజీలు లెక్కన ఒక రైతు అమ్మాడు. వందకి రెండు కేజీలు లెక్కన పల్లికాయ అమ్మాడు. గమనించండి, మన లైవ్లో ఉన్న అందరు కూడా ఇక్కడ నుంచి ఖమ్మం మిర్చి మార్కెటే కాదు, వరంగల్ మిర్చి మార్కెట్ నుంచి కూడా మన ఛానల్ నుండి మీరు తెలుసుకోవచ్చు. వరంగల్ మిర్చి మార్కెట్ నుండి కూడా జెండా పాట అనేది ఏర్పాటు చేయాలని మన ఛానల్ నుండి నేను అనుకుంటున్నాను. వచ్చే వారం నుండి మార్కెట్ జెండా పాట అనేది రావచ్చు మన ఛానల్లో. వరంగల్ మిర్చి మార్కెట్, ఖమ్మం మిర్చి మార్కెట్లో జెండా పాటలు రెండు కూడా మన ఛానల్లో పెట్టాలని ఆశపడుతున్నాను. మీ యొక్క స మీ యొక్క సహాయం నాకు కావాలి. ఎందుకంటే వద్దా పెట్టాలా వద్దా అనేది మీరు చెప్తే నేను మీకు నేను ట్రై చేస్తా. వరంగల్ మిర్చి మార్కెట్ కూడా పెట్టాలా వద్దా అనేది జెండా పాట. షార్క్ వన్ తాలు రేటు ఓకే అన్నగారు, రేపు చెప్తాను షార్క్ వన్ తాలు ఎంత అయింది అనేది. కరీముల్లా షాయిక్ అన్నగారు, ఇది పదిహేడు బస్తాల లాటు. బేరాలు వస్తున్నాయా, రా రావచ్చా బ్రో? గమనించండి, మన అందరు కూడా కొంతమంది రైతులు డ్రై క్వాలిటీ తీసుకొచ్చిన వాళ్ళు అయితే కలరు బాగున్నా డ్రై ఉన్నా కొంచెం సైజు తక్కువ ఉన్నా సరే పదిహేను వేలు సారీ పద్నాలుగు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేల ఎనిమిది వందల వరకు పోతున్నాయండి. కొంచెం పండు ఆ రకం ఉన్న మాత్రం పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు ఆ విధంగా కొంటున్నారు. ఎందుకంటే మళ్ళీ మేము దీన్ని ఆరబెట్టాలి, ఎక్స్పోర్టింగ్ మేము చేయలేము దీన్ని అని అనటం జరుగుతుంది బయట ఇక్కడ మార్కెట్లో మాత్రం పండుగ నెమ్ము శాతం ఉన్నట్లయితే.
బ్రో పల్లి రేటు చెప్పండి అని నేతావత్ జమ్మల ఆయన యొక్క మెయిల్ నుంచి మనకు అడుగుతున్నారు. పల్లి రేటు వందకు రెండు కేజీలు అన్నీ కొన్నారు మొన్న మార్కెట్లో. ఆ వీడియో ఉండిద్ది మన ఛానల్ చూడండి కావాలంటే. వందకు రెండు కేజీలు కొన్నారు పల్లికాయ. మ్యాక్సిమం ఈరోజు మూడు వేల బస్తా వరకు దిగిందండి మార్కెట్లో. మూడు వేలు ఉండదులే, ఇరవై నుంచి రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల బస్తా ఉంటుంది మార్కెట్లో ఈరోజు దిగింది. వరంగల్ మార్కెట్ ప్రైస్ పెట్టండి bro. Okay, thank you Nitish I T. ఖచ్చితంగా ఇస్తాను బ్రదరు. వరంగల్ మిర్చి మార్కెట్ జెండాపాట అనేది వచ్చే వారం ఉంటే మన మన ఛానల్లో పెట్టాలని ఆశపడుతున్నాను. దానికోసం ఏర్పాటు చేస్తున్నాను నేను. ట్రై చేస్తా ఇలాంటి వాటికి ప్రతిరోజు కూడా వరంగల్ మిర్చి మార్కెట్ జెండా పాట అనేది మన ఛానల్లో పెట్టడానికి నాకు తోచినంతవరకు నేను నైంటీ నైన్ పర్సెంట్ ట్రై చేసే ప్రయత్నం చేస్తున్నాను. వీలైతే వచ్చే వారంలో వరంగల్ మిర్చి మార్కెట్ నుండి ఒక రోజు అనేది కేటాయిస్తాను జెండా పాట కోసం, అదేవిధంగా లైవ్ కోసం కూడా. సురేష్ చౌదరి అన్నగారు హాయ్ అన్న. వెంకటరెడ్డి అన్నగారు ఆర్మూర్ ప్రైస్ పదివేల ఎనిమిది పదివేల ఐదు వందల నుండి పదివేల ఎనిమిది వందలు అన్నగా. తేజ మిర్చి వాదిత్య శివ తేజ మిర్చి స్టేషన్కి అర్థం కాలేదన్నా. వన్ జీరో ఎయిట్ వన్లో ఎంత పోతున్నాయి? వన్ జీరో ఎయిట్ వన్లో రేపు చెప్తాను బెదర్ మీకు. ప్రస్తుతం అయితే నేను చూడలేదు, రేపు తెలుసుకొని నీకు చెప్తాను మార్కెట్లో వన్ జీరో ఎయిట్ వన్ జీరో eight వన్లో ఎంతకు పోతున్నాయి ఖమ్మంలో అనేది. ఈరోజు అన్నీ దిగుమతి అయినాయి ఇవన్నీ ఈ షెడ్లో మొత్తం కూడా. గేట్ నెంబర్ వన్ పక్కన ఉన్న షెడ్ ఇది. అన్న కొన్న వెంటనే కాటా వేస్తారా? కొన్న వెంటనే కాటా వేయరన్న, కొంచెం టైం పట్టిద్ది. మనకి ఏడున్నర జెండా పడైతే ఎనిమిది గంటలు తొమ్మిది గంటలకి తొమ్మిది గంటల లోపు మీ కొనుగోలు అయినా పది గంటల నుంచి అయితే మీకు కాటాలు అయితే అవుతాయి.
అన్నా ఏం లేదు, live kids videos. Guntur chilli dealer కా contact number send me send me. Guntur dealers మనకు నో ఐడియా, ఓన్లీ ఖమ్మం లేదా వరంగల్. సరుకు సరు సరుకు పెరిగిద్దా? రేపు పెరగవచ్చు అనుకుంటున్నా, ఎందుకంటే రేపు సోమవారం గట్టిగానే వచ్చిద్దేమో చెప్పలేము. ఈరోజే మ్యాక్సిమం మూడు వేల బత్తా వరకు వచ్చింది, ఇప్పుడే ఇంకా దిగుతున్నాయి కూడా. అయ్యో ట్రాక్టర్లు ట్రాక్టర్లే వస్తున్నాయి. గోపాలన్న గారు two zero four two rate, two zero four three రేటా చెప్పండి. టూ జీరో ఫోర్ త్రీలు చెప్తానన్న, రేపు చెప్తా, రేపు రేపు లైవ్లో చెప్తా మీకు అన్ని రేట్లు కూడా రేపు లైవ్లో చెప్తాను, ఓకేనా? రేపు ఏడు గంటల సమయంలో లైవ్ వచ్చింది మళ్ళీ మంది మార్కెట్ ఎలా ఉన్నది, మళ్ళీ రేపు ఎన్ని బస్తాల్లో నిండిపోయింది మార్కెట్ అనేది రేపు లైవ్ వచ్చింది మళ్ళీ ఏడు గంటలకి.
నేను చెప్పనా?
చెప్పన్నా.
అది నేను చెప్తాను. వీడియో తీ చెప్తాడు.
గేట్ నెంబర్ వన్ అండి ఇది, మెయిన్ గేట్ మనకి ఎంట్రెన్స్ ఇది ఇటు నుంచే.
మెయిన్ గేట్. నేను లైవ్ కూడా వస్తాను labanu.
ఎప్పుడో వస్తారు, అట్లా వస్తా.
నీ ఐడి చెప్పనా?
Labanu A to Z, L A B A N U A to Z తర్వాత కొట్టుకో, వెంటనే కొట్టుకోవచ్చు డ్రైవ్. ఎల్ఏబిఏఎన్యు. రెండు నిమిషాలు, ఒక్క నిమిషం, రెండు నిమిషాల్లో అన్నకి మన ఛానల్ చూపిస్తా. అందులో
labanu
ఎల్ఏబిఏఎన్యు
L A B A N U.
ఇది A to Z, ఇది లైవ్ నడుస్తుంది కదా,
మనం కూడా మరి లైవ్లో
ప్లే చేసుకోండి ముందు.
లే అయిపోయిందా?
ఇటు చూడు ఒకసారి, హాయ్ చెప్పు అందరికి. ఓకే. రేట్లు ఏమైనా పెరుగుతాయా అని అడుగుతున్నారు తరుణ్ వెంకీ అన్నగారు. దాన్ని అందరు బా అందరు ప్రతి రైతు కూడా రేటు పెరగాలని అనుకుంటున్నాం. కానీ ఇప్పుడున్న ఈ సంవత్సరం రెండు వేల గత రెండు వేల రెండు వేల సంవత్సరం, రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం ఇదే పరిస్థితి మనకు ఉన్నది. ఎప్పుడు కూడా ఇరవై రెండు ఇరవై రెండు వేల ఇరవై మూడో సంవత్సరం, ఇరవై నాలుగో సంవత్సరంలో ఇరవై వేలకు తగ్గకుండా నడిచింది కొనుగోలు అనేది. ఈ సంవత్సరమే చాలా దారుణం అని చెప్పుకోవచ్చు. రైతుల్ని ముంచేసింది ఈ సంవత్సరం మిర్చి రేట్లు అనేది. రేట్లు ఏమైనా పెరుగుతాయి అంటే ఈ సంవత్సరం పదహారు వేలే అంటున్నారు బెదర్, పదహారు వేలు లోపే అంటారు కానీ పదహారు వేలు పైన అయితే మనకి ఒక్కరు కూడా చెప్పట్లేదు. కారణం ఏంట్రా బాబు అంటే మాత్రం మనకి ఎక్స్పోర్టింగ్ అయ్యటానికి రైతు వాడే మందుల ప్రభావం ఎక్కువగా కొట్టడం వల్ల, ఎక్కువ మోతాదులో మీరు కొట్టడం వలన ఈ కలర్ షేడింగ్లు అవుతున్నాయి. ఒకప్పుడు కలర్ షేడింగ్ కాకపోయేది, ఇప్పుడు కలర్ షేడింగ్ అవుతుంది. వాటి నుంచి రసం రావటం లేదు. అందువల్ల అదేవిధంగా బయట దేశాల్లో కూడా మిర్చి సాగు చేయటం వలన మనకి కొంచెం రేటు తగ్గింది అనేది చెప్పడం జరుగుతుంది. సల్మాన్ అన్న డబల్ జీరో సెవెన్ బ్రో, వరంగల్లో బెస్ట్ డీలర్ పేరు చెప్పండి. రాబోయే వారంలో, వచ్చే వారంలో నేను పో వరంగల్ వెళ్ళాలని అనుకుంటున్నాను. అప్పుడు మేము లైవ్ పెడతాను. ఆ తర్వాత ఎవరున్నారో తెలుసుకొని మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. సల్మాన్ డబల్ జీరో సెవెన్ అన్న. టోటల్ మిర్చి సైడు బాగున్నాయా? ప్రతి రైతుని అడుగుతున్నా, ప్రతిరోజు కూడా మార్కెట్లో రైతులు నేను అడిగినప్పుడు ప్రతి రైతు కూడా మిర్చి తోటలు తోటలు బాగలేవు అంటున్నారు. కాకపోతే మిర్చి అయితే మాత్రం పదిహేను నుంచి ఇరవై క్వింటాలు, ఇరవై ఐదు క్వింటాల దాకా వస్తుంది అంటారు. కానీ తోటలు అయితే మాత్రం బాగలేవు అనేది అనటం జరుగుతుంది ప్రతి రైతు కూడా మార్కెట్లో నేను మాట్లాడినప్పుడు. మందులు కొట్టుకుంటే పంట రావడం లేదు. తరుణ్ తిరు వెంకీ అన్న తిరు వెంకీ అన్న మందులు కొ కొట్టకుంటే పంట రావడం లేదు. అది కూడా వాస్తవమే. మందులకి మందులు కొట్టకపోతే పంట పంట నష్టపోతాం, అది కూడా వాస్తవమే. మరి ఒకప్పుడు కూడా మనం అంటే ఈ సంవత్సరంలో బాగా ఏమంటారు ఈ వైరస్లు రావడం వల్ల మనం మందులు కొడుతున్నాం. ఆ దానికి మరి ఎందుకు కలర్ షేడింగ్ అవుతుందో, ఎందుకు తగ్గినాయో రేట్లు ఏ ఏం అర్థం కావట్లా. ఏ ఊరు మార్కెట్ అన్నా అది అని రాకేష్ అన్న, రాకేష్ నాయక్ అన్న అడుగుతున్నారు. Khammam Mirchi market brother, Telangana. Yesu అన్నగారు మిర్చి టిక్కీలు కాకుండా బ్రేయర్లు వేసు వేసుకోవచ్చా? అర్థం కాలేదు అన్నగారు. వాసు అన్న, సారీ వాసు.
ఎట్లా పోతుందన్న మిర్చి రేటు? మ్యాక్సిమం కలరు డ్రై ఉంటే పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు నడుస్తుందన్న. సూపర్ డీలక్స్ ఉంటే పదిహేను వేల నుంచి పదిహేను వేల రెండు వందలు, పదిహేను వేలు ఆ విధంగా నడుస్తుంది. నమస్తే. ఇదేంది ఇంత పెద్ద లాట్? ఎన్ని బస్తాలు ఇది? యాభై ఐదు బస్తాల లాట్ ఇది. ఫిబ్రవరి లాస్ట్లో ఏమైనా తోట పీకేస్తే రేటు ఏమైనా తోట కోపిస్తే సారీ తోట కోపిస్తే ఏమైనా చేంజెస్ వస్తాయా అన్న? ఈ సంవత్సరంలో ఏం చెప్పలేం బ్రదర్, అది మన చేతుల్లో లేదు. ఇవన్నీ దిగుమతి అని ఈరోజు ఈరోజు దిగుమతి అయిన మిర్చి ఇదంతా కూడా అది మన చేతిలో ఏం చెప్పలేము అన్నగారు. ఇంకొంచెం మనకు రోజు రోజు పెరుగుతుంటే కొంచెం హోప్స్ ఉంటాయి. కానీ ఎక్కడ పట్టినా గుంటూరు పట్టినా, ఖమ్మం పట్టినా, లేకపోతే వరంగల్ పోయినా ఇవన్నీ కూడా ఏమాత్రం ముందుకు పోవట్లా. ఏసీ సరుకు తక్కువ ఉన్నాయా? తక్కువే ఉన్నాయి మన ఖమ్మంలో. మహా అంటే ఒక సుమారుగా రెండు లక్షలు, రెండు లక్షల యాభై వేలు, మూడు లక్షల లోపే ఉన్నాయి మన ఖమ్మంలో. ఎక్కువ స్టాక్ ఉంది వరంగల్లో, గుంటూరులో ఉంది. ఎనిమిది ఎనిమిది లక్షల దాకా ఉంది వరంగల్లో స్టాక్ అనేది, ఏసీ స్టాకు. ఖమ్మంలోనే ఎక్కువ సేల్ అయింది. ఇరవై మూడు లక్షల స్టాక్ ఉండాల్సింది, చాలా వరకు అయిపోయింది మన ఖమ్మం స్టాక్ అనేది. రాకేష్ అన్న గారు, నాయక్ అన్నగారు వాళ్ళ ఎక్కించిన పదిహేను వాళ్ళ అర్థం కాలేదన్నా. ఇది ఎక్కడి నుంచి వచ్చింది?
గుంటూరు ఏసీ ఎంత ఉండొచ్చు? Guntur A C no idea brother. కొత్త మిర్చి అయితే పదిహేను వేలు. గుంటూరు ఏసీ నో ఐడియా. పద్ పద్నాలుగు వేల ఎనిమిది వందలు ఎంత ఉందనుకుంటున్నా, వాస్తవంగా నాకు తెలియదు. పద్నాలుగు వేల ఎనిమిది వందలు ఎంత ఉన్నది మొన్న అనుకుంటున్నా, నాకు కూడా వాస్తవంగా తెలియదు.
ఏంది అందరు సబ్స్క్రైబ్ చేసుకున్నారా మార్కెట్లో నిన్ను labanu?
అన్నా చేసుకున్న వాళ్ళు చేసుకోరు, చేసుకోను.
అందరు చేసుకున్నారా? చెప్పాలి, నువ్వు చేసుకో అని చేపించాలి. మార్కెట్ వాళ్ళ వరకు చెప్పాలా?
కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు అట్లా.
ఎందుకుంటుంది? నేను చేయట్లే, నేను చేసుకున్నా. నేను నేను ఎప్పుడైనా మా ఇంటికి పొద్దున్న రాకపోతే నేనే చూస్తా.
ఆ, అవునన్నా.
సబ్స్క్రైబ్ కూడా చేసిన.
ఆ, ఓకే అన్న.
లైవ్ పెట్టినా
ఆ, లైవే వస్తుంది లైవ్.
ఇదే
ఉమ్, అవును.
ఒక్క రెండు సెకండ్లు లేట్.
ఆ, అట్లానే వచ్చింది కొంచెం ముందు వెనుకగా.
లైట్ కూడా ఎంతమంది అయ్యారు?
అవును. <chuckles> ఉండరు, ఇరవై మూడు వేల పైన ఉండరు మన వాళ్ళు. కొత్త మిర్చికి రేటు పెరిగిద్దా? చెప్పలేము, నో ఐడియా బ్రదర్. ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్ బట్టి చూస్తే. సురేష్ అన్న గారు హాయ్ అన్న. మ్యాక్సిమం ఇప్పుడు ఇరవై ఆరు నిమిషాలు లైవ్ నడిచింది. ఒక రైట్ మళ్ళీ ఎండ్ చేస్తున్నా లైవ్ అనేది. రేపు మళ్ళీ ఉదయం ఏడు గంటలకు లైవ్ పెడతాను. మార్కెట్లో సరుకు ఎలా వచ్చింది, రైతులు ఎక్కడి నుంచి వచ్చారు, ఎన్ని ఎకరాలు సాగు చేసారు, రైతులతో మాట్లాడతాను. అదేవిధంగా రేపు జెండా పాట ఖమ్మం మిర్చి మార్కెట్ రైతుతో మాట్లాడతాను. జెండా పాట రేట్ ఎంత అయితే పెడతాను. అది అయిపోయిన తర్వాత కాటన్ అనగా పత్తి రేట్ ఎంత పోతుంది, ఏసీ మిర్చి రేట్ ఎంత పోతుంది, ఖమ్మంలో తాలు రేట్ ఎంత పోతుంది, కొన్ని క్వాలిటీస్ ఆర్మూర్లో కానీ షార్క్ వన్లు కానీ ఇటువంటి క్వాలిటీస్ అన్ని రకాలు ఎంతకు పోతున్నాయి తర్వాత వీడియో వచ్చింది. అంటే జెండా పాట అయిపోయిన తర్వాత మరలా ఆ వీడియో వచ్చింది. విషయాన్ని గమనించండి. ఓకే బాయ్. మళ్ళీ రేపు ఉదయం ఏడు గంటలకు మనం లైవ్లో కలుసుకుందాం.